అంతా తెలిసింది లేరా ఓ వెంకటగిరి బంగారు సామి, ఏమీ తేవద్దులేరా, ఏమీ తేవద్దులేరా. అంతా తెలిసింది లేరా ఓ వెంకటగిరి బంగారు సామి, ఏమీ తేవద్దులేరా, ఏమీ తేవద్దులేరా. అందరికీ నమస్కారం. NAVYANDHRA TALENT H K T V ఈరోజు విజయనగరం జిల్లా గంట్యాడ మండలం పొల్లంకి గ్రామానికి విచ్చేసింది. ఇక్కడ మంచి కళాకారిణి అయినటువంటి ఎడ్ల ఎర్రయ్యమ్మని మనం మనం ఈరోజు కలవబోతున్నాం. ఆవిడ మంచి మంచి దేవుడి పాటలు కావచ్చు, ఉడుపు పాటలు కావచ్చు, ఇలాంటి పాటలు పాడుతుందని విన్నాం. ఆవిడని ఈరోజు మనం ముఖాముఖిగా కలవబోతున్నాం. నమస్కారం అండి ఎర్రయ్యమ్మ గారు, మీ గురించి ప్రేక్షకులు పరిచయం చేసుకుంటారా? మీ ఊరు?
మా ఊరు పొల్లంకి గ్రామం.
ఓకే. మరి అయితే ఎర్రయ్యమ్మ గారు, మీరు మంచి పాటలు పాడతారని తెలిసి మేము మీ దగ్గరకు వచ్చాం కదా. మరి మీకు ఏమేమి పాటలు వచ్చు, ఏం పాడతారు?
నాకు వెంకటరమణ పాట ఒకటి వచ్చు. దండము స్వామినమయ్య నీవేడి కొండలకి ఏకాదండ మీ మీద పాటోటే పాడిదము ఆ మంటి దంతరము మన్నించావయ్యా. ఒలి నిండా నీసికము వర్ణించు మా స్వామి, తల నిండా నీసికము మేము తనసానేము. దండా దండము స్వామి దండా ప్రేమనమయ్యా, నీవేడి కొండలకి ఏకాదండాలు. అన్నోయి మాయన్న మాయన్న గోవింద, మామాగురు మంగాని వడగా నిలతాను. అటువైతే నీ మనసు వెళ్ళావో అన్నయ్య, అప్పుడేమంటాడు హాలన్నే అన్నయ్య, తమ్ముడు తమ్ముడా దేవుడంకన్నా. తల్లి వద్దకే వచ్చారు బిడ్డలే ఇద్దరు, తల్లితో ఒక మాట చెప్పేతున్నారు. అన్నోయి మాయన్న మాయన్న గోవింద, మామాగురు మంగాని ఎడగా నిలదాము. అయితే నీ మనసు వెళ్ళావో అన్నయ్య, తల్లి నీ కొడుకులో బయలుదేరారు. వాళ్ళ మన పట్నాలు వెళ్ళుతాయున్నారు.
మామోయి మామ మా మామ వాల్ముని మామగురు మంగాను ఎడగానొచ్చిదు బాగుడన్నారేటో బంధువుల మీరైనా అప్పుడేమంటాడు దేవుడెంకన్నా. అన్నోయి మాయన్న మాయన్న గోవింద మన మామ వాల్ముని కట్నాలెవ్వాడు అతను ఇయ్యకపోతూ నేనైనా ఇస్తాను రావయ్య తమ్ముడా బయలుదేరిదుము. అన్నా నా తమ్ముడు బయలుదేరెళ్ళారు వాలామును పట్నన్ను ఏమి జరిగాను అల్లుళ్ళే చూశాడు వలమామ గోవింద అప్పుడేమంటాడా దేవుడెంకన్నా. బాగుడున్నావేటో బంధువుల మీరేమో కాలు కడుగు కనుక నీలే ఇచ్చిరు అల్లుళ్ళకి మర్యాద చేసిన మామ పట్టి మంచాలేసు పరుపార పరిసే బాగుడన్నారేట బంధువుల మీరేమో ఏమి పనులు వచ్చారా వెరిగింపమన్ను. అప్పుడేమంటాడు అవలమామ గోవింద అలమామ వాల్ముని తమ్ముడా తమ్ముడా దేవుడెంకన్నా మంగాని చూడందో మాట్లాడానన్నాడు. అప్పుడేమంటాడో వలమా వాల్ముని కూతురే మంగాను బయలుదేరించాడు. అమ్మోలి మాయమ్మాలమ్మ పేరళ్ళు రాయమ్మ మంగమ్మ సోడా నెల్లుదామా మంగాని చూసిందో తల్లి పేరళ్ళు కొడుకుల మీరు వెదిగి యజమానుల అయినారు కొడుకుల మా ముచ్చట పడుతుంది ముచ్చట్లే పడిమే మరి ఏమిటంతది శాబాసు కొడుకులు సెల్లి మీ పెగ్గు. అప్పుడేమంటాడు దేవుడు ఎంకన్నా మీ తన్ మీ మామ వాల్ముని కట్నాలు ఇవ్వపోతూ మీ అప్పమనే అడిగే ఎంకన్నా అతను ఇయ్యకపోతూ నేనైనా ఇస్తానని అన్నాన తమ్ముడు బోధించుకున్నా. మంగాని చూడ్డానికో దేవుడే వెళ్ళాడు అప్పుడేమంటాదో ఎలివేలు మంగ. అత్యంగా దేవుడు రూపాకాలైనాడు మంగమ్మ మరేమో చూసేతున్నది. బావైతే నచ్చాడు నాన్నోయి వాల్మును అప్పుడేమంటాదో తల్లి పేరళ్ళు. అల్లుడా అల్లుడా వల్లుడా గోవిందా నేను చెప్పిన మాట నువ్వు వినవేళ ఏటన్ని మామయ్యో చెప్పండి ఎంతను తాను అడుగుతాడా దేవుడెంకన్నా.
మంగానే చూశాడు దేవుడు ఎంకన్నా, శాబాసు కొడుకులు సెల్లు మీ పెగ్గు, శాబాసు కొడుకులు సెల్లును మీ పెగ్గు. అప్పుడేమంటాడా దేవుడెంకన్నా, అమ్మోలే మాయమ్మో మాయమ్మ పెరళ్ళు మనం వెళ్ళిపోదాము ఏడి కొండలకు, మామతో ఒక మాట నువ్వైనా చెప్పాలా, మంగా నచ్చిందయ్యా మా మామ వాల్మును, నా వేడి కొండలకు ఏగిపోతాను, నా వేడి కొండలకు నేనెళ్ళిపోతాను, చెప్పావై మా మామ ఒక మాట అన్నారు. మంగా నచ్చిందట మరి మాట్లాడినారు. తిరిగి పట్నాలేమో వెళ్ళిపోతారు, తిరిగి పట్నాలేనో వెళ్ళిపోయిన వారు ఏడి కొండల్లోకో దేవుడెళ్ళాడు. అన్నోయి మాయన్న మాయన్న గోవింద, మంగైతే నచ్చిందు కట్నమేమిచ్చి, మామాని నువ్వైనో కట్నాలు అడగబోయి అన్నాన తమ్ముడు లోదించేకున్నా. ఆలమ్మ పేరళ్ళు సంతోషమైనది, శాబాసు కొడుకులు సెల్లే మీ పెగ్గు, కన్నావర్ తావాలు నాకు ఉన్నాయర్రా, పుట్టింటి తావాలు నాకు ఉన్నాయని సంతోషం పడ్ను. సంతోషం పడ్డది వాళ్ళ తల్లి పెరళ్ళు. అప్పుడేమంటాడా దేవుడెంకన్నా, అమ్మోలి మాయమ్మో మాయమ్మ పెరళ్ళు మీ అన్న ఏమిటో పంపించుతాడు, ఎండి వెన్నెల కొన్ను బంగారం పల్లికలు అవి కొన్ని పెళ్ళికు పంపించగలను. అమ్మోలే మాయమ్మ మాయమ్మ పెరళ్ళు ఎండి వెన్నెల నాకు బంగారం పల్లికలు అయినాకు మాయమ్మో లచ్చావన్నాడు. మరి ఏమిటుండాలో దేవుడు ఎంకన్నా. అప్పుడే ఉన్నదే అడుగుతాయన్నాడు. కాళాశ్రీలున్నదే వదిగరుడే వాహనం తాసి బెల్లంతోటు తాసి ఉన్నది, అది నాకు కావాలా వన్నీ అని అడిగాడు. శాబాసు తమ్ముడు సెల్లోని పెగ్గు అయికొన్ను నేనేను పంపించగలనేను అన్నాన తమ్ముడు అడుగుతున్నారు.
సాపుపాడు సాపుపాడు గాబరపాడు.
ఇద్దరణ తమ్ములు లోదించుకున్నారు. అప్పుడేమి చేసో దేవుడెంకన్నా, నా వేడి కొండలకు నేనెళ్ళిపోతాను, అన్నోయి మాయన్న మన్నా గోవింద, ఏడి కొండల్లోకు జాబులు రాసాను, ఎటువంటి జాబులు రాసేతున్నాడు. అన్నోయి మాయన్న మాయన్న గోవింద, ఎండి వెన్నెల కొన్ను బంగారం పల్లికలో మన మామ వాల్మును పంపించుతాడు. అయినాకు అన్నయ్య వచ్చావనన్నాడు. మరి ఏమిటుండాలా తమ్ముడెంకన్నా.
శాబాసు తమ్ముడు సెల్లున నీ పెగ్గు హైకొన్ను నేనైనా పంపించుతాను. పెళ్ళికే ప్రయత్నాలు చేసిన దేవుడు అప్పుడేమంతాడా దేవుడెంకన్నా. ఏడి గొండల్లోకో దేవుడే వచ్చాడు అన్నోరి మాయన్న అన్నా గోవిందా. కాళాశ్రీలున్నదే వదిగరుడే వాహనమా ఆ గరుడే వాహనను పంపించామన్ను. అప్పుడేమంతాడో కాళాశ్రీ వెళ్ళాడో దేవుడు ఎంకన్నా పంపించుతాడు. పెళ్ళికే ముస్తాబో దేవుడే అవుతాడు, ఇటువంటి ముస్తాబో దేవుడవుతాడు.
ఎర్రయ్యమ్మ గారు మంచి దేవుడి పాట పాడి వినిపించారు. అప్పట్లో దేవుడు దేవుడు పెళ్ళిళ్ళు ఎలా జరిగేటివో మాకైతే తెలియదు, కానీ మీ పాట వింటుంటే ఇలాగే జరిగేదేమో అనేలాగా పాడి వినిపించారు. చూశారు కదండి, ఈ ప్రాంతం వాళ్ళు పాడే పాటలు వింటుంటే నాకు కూడా ఈ ప్రాంతం నుంచి ఒక పాట నేర్చుకున్నాను. మరి ఆ పాట తప్పో రైటో తెలియదు, కానీ ఒక మంచి పాట అయితే పాడ పాడాలనుకుంటున్నాను. నోమి నో మిన్నాల తుమ్మేదల బాలనో మిన్నాల బాల తుమ్మేదల అమ్మ నోమి నో మిన్నాల తుమ్మేదల బాలనో మిన్నాల బాల తుమ్మేదల కాకరా చెట్టు కింద తుమ్మేదల నేను కంచాలే తోముతుంటే తుమ్మేదల కాకరా చెట్టు కింద తుమ్మేదల నేను కంచాలే తోముతుంటే తుమ్మేదల ఆ ముండ కాకరకు తుమ్మేదల నా కాలు మీద పడ్డాది తుమ్మేదల మేదల నా కాలోసిపోయింది తుమ్మేదల నేనేమి సేతునమ్మ తుమ్మేదల వాడు పక్కనే ఉన్నాడు తుమ్మేదల నన్ను పట్టించుకోలేదు తుమ్మేదల వాడు పక్కనే ఉన్నాడు తుమ్మేదల నన్ను పట్టించుకోలేదు తుమ్మేదల నోమి నో మిన్నాల తుమ్మేదల బాల నో మిన్నాల బాల తుమ్మేదల. చూశారు కదండి, నేను కూడా ఈ ప్రాంతానికి వచ్చి మంచి పాట నేర్చుకున్నాను. ఇది తప్పైతే క్షమించండి. ఇలాంటి మంచి మంచి గాయకుల్ని అలాగే మరుగున పడిపోతున్నటువంటి కళాకారుల్ని వెలికి తీయడమే మన NAVYANDHRA TALENT H K T V ముఖ్య ఉద్దేశం. ఈ చక్కని అవకాశాన్ని మాకు కల్పించి మీ సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలండి ఎర్రయ్యమ్మ గారు.
మరిన్ని వీడియోస్ కోసం NAVYANDHRA TALENT H K టీవీని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా క్లిక్ చేయండి.